Hi hello welcome to Chitti vlogs అండి. నేను ములక్కాయ పచ్చడి పెట్టానండి. బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. డబ్బా నిండా పట్టానండి. అయితే కొంచెం తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇలాగ పంపించాను. తెలిసిన వాళ్ళు అంటే మాకు ఈ లైన్లో ఒక ఆంటీ ఉంటారు. ఆ ఆంటీ ములక్కాయలు పంపించింది. ఆంటీ ములక్కాయలు పచ్చడి పట్టాను ఆంటీ, కూర వండకుండా ముదురుగా ఉన్నాయి అని చెప్తే, అవునారా కొంచెం మాకు టేస్ట్ చూపించరా అలా పట్టావు అని, పచ్చళ్ళు పడతావు నువ్వు అందా. పడతాను ఆంటీ అంటే సర్లేమని చెప్పేసి కొంచెం పంపించానండి. ఆంటీ అయితే అమ్మ మాకు కూడా పట్టమ్మా అంటున్నారు. సరే ఆంటీ పడతానని ప్రిపేర్ చేసుకోండి అని చెప్పేశాను. నేను ఈ సంవత్సరం వచ్చేసి టమాటా పచ్చడి, పండుమిర్చి పచ్చడి అనుకోకుండా ములక్కాయ పచ్చడి పెట్టాను. ఇదైతే మాత్రం అస్సలు నోరు ఎప్పుడన్నా సవ్వగా ఉన్నప్పుడు కొంచెం వేసుకుని తింటే మామూలుగా ఉండదు వ్యవహారం. అయితే నేను తినకూడదు అంటే ఒక మాదిరి తినొచ్చు, ఉంది కదా అని చెప్పేసి, దొరికింది కదా అని చెప్పేసి తెగ తినకూడదు అది. కానీ కళ్ళ ముందు పచ్చడి ఉంటే మాత్రం మనం వదిలిపెట్టం. ఎవరికన్నా అయితేనేమో జాగ్రత్తలు చెబుతాం, మనకు జాగ్రత్త తెలియట్లే. మామూలుగా అయితే తినకూడదు, గ్యాస్ ట్రబుల్ ఇలా ఇదే షుగర్ ఉంది కదా, దానివల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు వస్తాయి అని చెప్పేసి కొంచెం అంటే కొంచెం ఎప్పుడో కొంచెం అంటే ఇదిగో ఇంత అంటే ఇంత ఒక్క ములక్కాయ వేసుకుని ఇంత తీసుకుని వేడి వేడి అన్నంలో తినేసేస్తున్నా. తర్వాత కూర వేసుకొని తింటున్నా. ఎన్ని కూరలు ఉన్నా పచ్చడితో తింటే ఆ కిక్కే వేరు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఎంత చాలా సింపుల్ అండి ఈ పచ్చడి, చాలా సింపుల్. ములక్కాయలు ఇది పెడతాలేండి ఒకసారి, ఇది కూడా ఒక వీడియో తీసి పెడతాను. అయితే ఇప్పుడు నేను ఇవాళ ఈరోజు వచ్చేసి దీని పక్కన పెట్టేసేద్దాం. అయితే ఈరోజు చుక్కుకూర కర్రీ చేస్తున్నానండి. పచ్చెనపప్పు వేసి, పచ్చెనపప్పు నానబెట్టుకున్నానండి. ఇది వచ్చేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నా. ఇది కూడా చాలా ఈజీ అండి, తొందరగానే అయిపోద్ది. ఇంకొకటి ఏంటంటే ఒక కుక్కర్లో పెడితే చాలా ఈజీగా అయిపోద్ది. ఎప్పుడు తెచ్చానండి, 3 కట్టలు తెచ్చా. చికెన్లో వేద్దాంలే అన్నట్టుగా, ఈ గోంగూర ఎండాకాలం వేడి కదండి, అందుకని చెప్పేసి చుక్కకూర తెచ్చా, చికెన్లో పెడదాంలే అని. నిన్న చికెన్ తెచ్చాము, కాకపోతే ఏమైందంటే సండే కదా నిన్న, ఇది మండే రోజుది వీడియో. నిన్న చికెన్ తెచ్చాము కానీ బిర్యానీ చేశాను. బిర్యానీలోకి మామూలుగా ఏమంటారు ఇలా ఫ్రై లాగా అలా చేసా, గ్రేవీగా చేసా. ఇంకొక రోజు పెట్టొచ్చులే అనుకున్నా, కానీ ఈరోజు ఏందో పచ్చెనపప్పు వేసి చేయాలనిపించింది. తినే కాడ తినాలి, పొదుపు చేసే కాడ పొదుపు చేసుకోవాలండి ఏదైనా. మరీ తినకుండా అలా చేయకూడదు, అలా అని చెప్పేసి మితం లేకుండా చేయకూడదు.
అయితే నిన్న నేను గుంటూరు నాగరాజు గారి వీడియో చూశాను. నిన్నంతా అది నాకు కొంచెం ఖాళీ దొరికినప్పుడల్లా చూస్తూనే ఉన్నాను పని అయిపోగానే. అయితే అలా ఆవిడండి అసలు ఎంత చాకిరీ చేసిద్దంటే చాలా చాకిరీ చేసిద్ది. నా ఇల్లు నా మొగుడు, నా ఇల్లు నా వాకిలి, నా అత్త నా మామ అనుకుంటా చక్కగా అసలు నాకైతే బాగా నచ్చింది ఆ అమ్మాయి. అమ్మాయి పద్ధతి నచ్చింది బాగా నాకు. ఎంత చాకిరీ చేసిద్దో, ఎన్ని వంటలు చేసిద్దో భర్తతో, అంత అనుకువగా ఉంటుంది. అలా ఉండాలండి ఆడపిల్లలు, భర్తను అర్థం చేసుకొని అలా ఉండాలి. ఎప్పటికైనా పుట్టిల్లు కాదండి మనకి అత్తిల్లే. ఎప్పటికైనా సరే అత్తిల్లే అనుకొని ఉండాలి. కొంతమందికి తెలియదు కదండి, వాళ్ళకి ఇరంపరం ఉండదు ముందు. తెలియదు కాదు, తెలుసు, అన్నీ తెలుసు. ఇరంపరం వైనం ఉండదు, ఏదో అనుకుంటారు, ఏది ఉండదు ఆడ. ఆడపిల్లే నష్టపోతాం, మనం నష్టపోతాం, ఫస్ట్ మనం నష్టపోతాం. మనకి ఎక్కడండి వాల్యూ ఉండేది ఎక్కడ? అత్తగారింట్లోనే ఇలువ. అది అది తెలుసుకోవాలి ఫస్ట్. ఏ ఆడపిల్ల అయినా సరే అది తెలుసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకుని అనుకువగా జాగ్రత్తగా పద్ధతిగా ఉండాలి. ఏదో మనం ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు అస్సలు ఉండదు. పుట్టిళ్ళల్లో కుదిరినట్టు అత్తెళ్ళల్లో అస్సలు కుదరదు. వైనం తెలుసుకొని ఉండాలి. అదండి. ఇంకొక ఛానల్ అండి. పేర్లు ఇంకా వీళ్ళ పేర్లు చెప్పచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కొత్త కొత్త అసలు వాళ్ళ పేర్లన్నీ మనకి ఎందుకులే అని ఇంకో ఛానల్ చూశాను. ఆ ఛానల్లో అయితే ముగ్గురు పిల్లలను పెట్టుకున్న అమ్మాయి వినుకొండ నుంచి ఇక్కడికి వచ్చేసి ఏది మన మంగళగిరి దగ్గర దగ్గర మంగళగిరి ఎక్కడ కిష్టకెళ్ళి అటువైపే అక్కడికి వచ్చేసి పనులు చేసుకుంటున్నారు డేరాలు కట్టుకొని. వాళ్ళు కూడా యూట్యూబర్లే. డేరాలు అంటే అపార్ట్మెంట్ కింద డేరాల్లా కట్టుకొని పనులు చేసుకుంటున్నారు. ఆ అమ్మాయి ఎంత అనుకోగా ఉంటుందండి. ఏమన్నా నువ్వు వెళ్ళి చేసుకోపో, నేను పుట్టింట్లో ఉంటా అనుకోవచ్చు కదా ఆ అమ్మాయి కూడా. కానీ కాదు, ఆయన ఎక్కడుంటే అక్కడే నేను అన్నట్టుగా వచ్చేసింది. పాపం వాళ్ళ అమ్మకు కూడా ఆరోగ్యం బాగోదు పాపం. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి మంచంలో ఉంటుంది, ఆమెను చూస్తే బాధేసిద్ది. నాకు మెసేజ్లు అది ఏమంటారు మన మనసులో అది పెడతారు కదా, ఏంటది, అది చేయటం నాకు రాదండి. ఏది ఏమంటారు అది, దాని పేరు రాదు నాకు, అవి పెట్టడం నాకు రాదు కదా, అందుకని చెప్పేసి ఇలా నా మనసులోని భావాలు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను. అలా చూస్తూ ఉంటాను. వాళ్ళకి నేను నా మనసులో భావాలు చెప్పడం నాకు రాదు, అంటే చదువు రాయటం అవి టైప్ చేయటం నాకు రాదు. అందుకని చెప్పేసి నా మనసులో భావాలు ఇట్లా చెప్తున్నా.
ఇంకొకటి, అబ్బాయి బాబాయ్ కొడుకు పెళ్ళయింది. పెళ్ళైతే పాపం అన్నీ దగ్గరుండి తీశాడు, వీడియోలు వీడియోలు తీశాడు, బాగుంది, మేము కూడా ఫాలో అవుతున్నాం, చూస్తూ ఉంటాం. అయితే ఆ అబ్బాయిని అంటున్నారు జనాలంట, నీ వల్లే పోయింది కాపురం, నీ వల్లే చేసింది. ఎవరండి ఎంత తెరంపరం లేకుండా ఎందుకు మాట్లాడతారండి? మంచి కూడా చెడ్డుగా ఎందుకండి క్రియేట్ చేస్తారు, నాకు అర్థం కాదు. ఆ అబ్బాయి వల్ల కాపురం పోయేది ఏందండి? వీడియో తీస్తే కాపురం పోతే ఎవరు ఉన్నారు ఎరంపరం లేని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు.